Andhra Pradesh ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని కూటమి ప్రభుత్వం చెబుతుంది. సూపర్ సిక్స్ పథకాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయని వైసీపీ ఆరోపిస్తుంది. అసలు నిజంగా సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయా, ఫ్లాప్ అయినాయా? మనతో మాట్లాడతాకి శృంగారపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే Kolla Lalitha Kumari మనతో ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని మీ టీడీపీ నాయకులు మొత్తం చెప్తున్నారు, లేదు అట్టర్ ఫ్లాప్ అయినాయని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏంటి మీ నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాల తీరు ఎలా ఉంది?
అందరికీ నమస్కారాలు. సూపర్ హిట్ నిజంగా ఇవాళ సూపర్ హిట్ అయ్యాయి అనేది మేము మాట్లాడేది కాదు, పబ్లిక్ దగ్గర వైఎస్ఆర్ పార్టీకి నిద్ర పట్టట్లేదు. ఇవాళ ఎలా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారా అని చెప్పి వాళ్ళకి దడా భయం పట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళు భయపడి లేనిపోని బురద మా మీద జల్లడానికి ప్రయత్నిస్తే ఇది నమ్మశక్యం అయితే కాదు. ప్రజల దగ్గరికి వెళ్ళమనండి, ప్రజల్ని అడగమనండి, తల్లికి వందనం వస్తున్నాయో రాలేదా మహిళలను అడగమనండి, స్త్రీ శక్తి పథకం మహిళల కోసం పెట్టిన ఆ మహాపథకం మంచిదా కాదా అడగమనండి, లేకపోతే రైతాంగం కోసం అన్నదాత సుఖీభవ పెట్టాం, రైతులను ఆదుకుంటున్నాం ఈ కష్టాల్లో, రైతులకు అది ఉపయోగం కాదా అడగమనండి ఇవాళ. మరి అదేవిధంగా పెన్షన్ ఎంతోమంది పేదవాళ్ళకి, వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇవాళ ఉపాధిస్తున్నాం. అటువంటి పెన్షన్దారులు వెళ్ళి పెన్షన్ గురించి అడగమనండి. ఎందుకు ఈ మాయ మాటలు మళ్ళా మాట్లాడతారు? మొన్నే ఇరవై నాలుగు ఎన్నికల్లోనే బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లకే పరిమితం బాబు, మీరు ఇంకా ఈ ప్రజలకి మీరేమో గత ఐదేళ్ళు చేసింది ఏం లేదు, రాష్ట్రాన్ని అప్పుల భూమిలోకి నెట్టారనే చెప్పి వాళ్ళ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. ఎందుకు ఇలాంటి మాయ మాటలు చెప్తారు? ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇవాళ సూపర్ సిక్సే కాదు, రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధులకి దిక్సూచి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. ఆయనైతేనే ఈ రాష్ట్రాన్ని, గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళా నడిపించగలరనే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మకం, అభిమానం, విశ్వాసంతో గెలిపించారు. అదే దశగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇవాళ మళ్ళా సుపరిపాలనకు తొలి అడుగులు పలుకుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తోడుండి కేంద్ర ప్రభుత్వ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నాం. ప్రజలు అన్నీ కూడా అర్థం చేసుకుంటున్నారు. ప్రజలు ఎవరు ఎటువంటి వాళ్ళు కూడా మొన్న ఎన్నికల్లో చెప్పారు, ఇప్పుడు కూడా అతను కనుక ఇవన్నీ నడిపించగలుగుతున్నారనే ఒక విశ్వాసంతో ఉన్నారు. వాళ్ళు మాట్లాడే మాటలకి ఎవరైనా ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడమనండి, వాళ్ళు మాట్లాడిన విధానానికి ప్రజలు ఎలాగా రెస్పాన్స్ అవుతారో కూడా చూడమనండి. అంతేగాని లేనిపోని బురద జల్లితే ఇక్కడ వినేవాళ్ళైతే ఎవ్వరు లేరు.
మేడం, మీ ఎస్కోట నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాలు అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, మొన్న శ్రీశక్తి పథకం కానీ స్పందన ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. ఇవాళ ప్రతి ఒక్కరి నోటి వెంట మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, లేకపోతే మన చదువుకుంటున్న చిన్నారుల తల్లిదండ్రులు కావచ్చు, ఎవరిని పలకరించినా పారదర్శకంగా పరిపాలన అందజేస్తూ ఉన్నారు. గతంలో ఏంటంటే గత ప్రభుత్వం కొంతమంది వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకే ఈ పథకాలు అనేవి గతంలో వాళ్ళు కొన్ని ఇచ్చారు. ఇవాళ అలా కాదు, పారదర్శకంగా ఎవరికైతే ఎలిజిబుల్ ఉందో వాళ్ళందరికీ అందుతున్నాయనే తృప్తితో అయితే ప్రజలు ఉన్నారు. ఎస్కోటే కాదు, రాష్ట్రంలో అందరూ కూడా ఈ దశగానే అభిమానంతో ఎవరిని మేము పలకరించినా అందరం బాగున్నాం, అన్ని పథకాలు బాగున్నాయి, చంద్రబాబు గారి పరిపాలన బాగుందని మమ్మల్ని అభినందిస్తున్నారు.
మేడం, నిన్న కనుక చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నియోజ సొంత నియోజకవర్గంలో కార్యకర్తలను కలపడానికి వీఐపీ పాసులు పెట్టారు. దా దాని మీద మీ అభిప్రాయం ఏంటి? మీ నియోజకవర్గంలో మీ కార్యకర్తలను కలవడానికి కూడా వీఐపీ పాస్ ఏమైనా పెట్టాలనుకుంటున్నారా ఏమన్నా? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు
వీఐపీ పాస్ సొంత నియోజకవర్గంలో సొంత కార్యకర్తలను కలవడానికి వీఐపీ పాస్ పెట్టారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
బాబు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భయపడిపోతా ఉన్నాడు, అందుకే ఆయన విఐపి పాసులు పెట్టి పులివెందుల్లోనే అంటే ఇంకెక్కడ కూడా ఆయన రాష్ట్రంలో ఎలా ప్రజలు కలవగలడో మీరు ఆలోచించండి. మరి నా వరకు వచ్చేసరికి నేను కోళ్ళవారి కుటుంబం, నాదొక సింబలు. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. నా కుటుంబం, నేను, మా తాత నేను కలిపి పదిసార్లు ఎమ్మెల్యేగా మా నియోజకవర్గం ఎస్కోట కానీ ఉత్తరాపల్లి కానీ గెలిపించారు. మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. ప్రజలతో అనునిత్యం మేము ఉంటున్న కుటుంబం ఎవరు అంటే కోళ్ళవారి కుటుంబం అని ఎవరైనా అడిగితే రాజకీయంగా కాదు వ్యక్తిగతంగా కూడా చెప్తారు. అటువంటివి ఏవి మేము విఐపి పాసులు పెట్టుకోము. నా ప్రజలకు ఎప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. నా ప్రజలు ఎప్పుడూ వచ్చి నేను ఎక్కడుంటే అక్కడికి భోంచేసినా లేకపోతే నా కుటుంబంతో ఉన్నా చనువుగా నాకు ఇంట్లోకి వచ్చి నాతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి నాకు చెప్తారు. అందుకే నన్ను అరవై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా నా మా మా కుటుంబాన్ని గెలిపిస్తున్నారు. మేమైతే ఇటువంటి కొత్త వాటికి మేమేమి తెర పట్టట్లేదు. నా దగ్గర విఐపి పాసులు ఉండవు, ఏ ఉండవు. ఎంతటి వారైనా ఎవరైనా కష్టం అని అంటే ఆదుకోవడమే మా కోళ్ళవారి కుటుంబ లక్షణం అని చెప్పి నేను తెలియజేస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న వీఐపీ పాసుల మీద మీ అభిప్రాయం ఏంటి, ఏం చెప్తారు మేడం?
ఏం చెప్తాం బాబు, ఆయన భయపడిపోతా ఉన్నాడు. ఇవాళ మా పథకాలన్నీ కానీ రాష్ట్రంలో పరిపాలన కానీ చూసి భయపడతా ఉన్నాడు. అందుకే వాళ్ళ కార్యకర్తల్లో కూడా ఆ సమాధానాలు చెప్పలేక విఐపి పాసులు అని చెప్పి కొంతమందినే కలుసుకోవడానికి ఉండే విధంగా ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన వ్యక్తిగతం అది.
అది అతని వ్యక్తిగతం.
మేడం, రానున్న వర్షాకాల అసెంబ్లీ సమావేశాలకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నారు. ఏంటి ఈసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారనుకుంటున్నారా? మీరు ప్రతిపక్ష హోదా ఇస్తారా?
మేము రమ్మని ఎప్పుడూ ఆహ్వానం పలుకుతున్నాం. ఆయనకి రాజకీయంగా ప్రతిపక్ష హోదా అనేది ఎన్ని ఎమ్మెల్యే సీట్లకు వస్తాయో ఆయనకు వ్యక్తిగతంగా రాజకీయంగా అవగాహన ఉంది. మేము పదే పదే మాట్లాడడం, మేము చెప్పం. లేనిపోని బురద జల్లితే వినే వినడానికి ఎవరు ప్రజలు రెడీగా లేరు. మరి ఆయనకే, ఆయన వ్యక్తిగతం ఆయనకే విడిచిపెడుతున్నాం. ఆయన అయితే మేము అసెంబ్లీకి రమ్మని ఆహ్వానిస్తున్నాం.
ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వట్లేదు? దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నారు.
ఏమి ఇస్తావో ఏమి ఇస్తా అదే నేను ఏం చెప్తున్నాను, ఎన్ని సీట్లకు వ్యక్తి అతనికి ప్రత్యేక హోదా వస్తా అనేది ఆయనకే రాజకీయంగా తెలుసు. మా నోటితో మేము చెప్పక్కర్లేదు. మమ్మల్ని గతంలో ఏం మాట్లాడారో అవన్నీ ఒకసారి రికార్డులు పరిశీలిస్తే వాళ్ళకే తెలుస్తాయి. ఇవాళ మేము ఏదో వేరే విధంగా విమర్శ అయితే చేయట్లేదు. మేమైతే అసెంబ్లీకి రమ్మంటున్నాం. రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రంలో పరిపాలన గురించి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే మాట్లాడి ప్రభుత్వానికి తెలియజేద్దాం. అందరూ కూడా ఈ పరిపాలనని స్వాగతిద్దాం. లోటుపాట్లు ఏవైనా ఉంటే సరి చేసుకుంటే వెళ్దాం. రమ్మనండి ఆహ్వానం, ఆయన అసెంబ్లీకి రమ్మని పిలుస్తున్నాం. మరి అది ఆయన వ్యక్తిగత దోబూచులాట్లు ఆడితే మేమేం చేయలేం.
మేడం, ఫైనల్గా మీ ఈ ఈ పదిహేను నెలల్లో మీ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి పనులు జరిగాయంటే, ఎన్ని లక్ష కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయంటే ఏం చెప్తారు మేడం?
నా నియోజకవర్గంలో అయితే ఎప్పుడూ సూపర్ సిక్సే కాదు, అన్నీ సూపరే. చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఒక సాధారణ మహిళగా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చాను. ఇది మూడోసారి ఎమ్మెల్యేగా నేను ప్రజల కోసం పరిపాలన ముందుకెళ్తున్నాను. ఇప్పటికే నేను సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో ఉపాధి హామీ నిధుల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఇవే కాదు, పెన్షన్స్ ఇవ్వగలిగాం, అన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అన్నీ చేసేసాను అని నేను చెప్పట్లేదు. ఇంకా నాలుగేళ్ళు చిల్లర ఉంది. తప్పకుండా అన్ని పనులతో బెస్ట్ కాన్స్టిట్యున్సీగా డెవలప్మెంట్లో కానీ వెల్ఫేర్లో కానీ మా కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్లోనే ముందుండే విధంగా నా నియోజకవర్గ ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరిస్తారనే అభిమానం నాకుంది. ఆ నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో నేనైతే అడుగులేస్తూ ముందుకెళ్తా ఉన్నాను.
మేడం, రాష్ట్రంలో ఎక్కడా చూసినా కూడా ఎమ్మెల్యేలు చెప్తుంటే మాటలు అధికారులు ఎక్కడా పట్టించుకోవట్లేదు. ఇంకా అధికారులు ఇంకా వైసీపీ పోచేతి నీళ్లు తాగుతున్నారని చెప్పి అంటున్నారు. మీ నియోజకవర్గంలో అధికారులు మీ మాట వింటున్నారా? మీకు సహకరిస్తున్నారా?
అంటే అవి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క పరిస్థితుల ప్రభావాలు బట్టి ఉంటాయి. నా కాన్స్టిట్యున్సీ వరకు, నా జిల్లా వరకు, నా కాన్స్టిట్యున్సీ వరకు ఎప్పుడు కూడా అధికారుల సహకారంతో పనులన్నీ కూడా నేను ప్రజలకి, కార్యకర్తలకి చేసుకుంటూ ముందుకెళ్తున్నా. అవి కేవలం కొంతమంది స్వార్థపరులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు జల్లుతున్న బురద తప్పితే ఇవేవి వాస్తవాలు కావు. అక్కడక్కడ ప్రభుత్వాలు అన్న తర్వాత ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని భూతద్దంలో పెట్టి కావాలని వీళ్ళు చూపించడం ఇదైతే నమ్మశక్యం కాదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.